హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు బ్రహ్మరాత పార్ట్ 18. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చందుతో ఎలా మాట్లాడాలో అర్థం కాక సతమతమవుతున్న మహేష్ ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసి బిగుసుకుపోయాడు. కొన్ని నిమిషాల అనంతరం నన్ను క్షమించు బావా అన్న చందు మాటలకు తేరుకొని తనని తాను ఒకసారి గమనించుకుంటూ ఉండగానే తన చుట్టూ పెనవేసుకున్న చందు చేతులు ఇంకా బిగుసుకుంటుంటే ఏం మాట్లాడాలో తెలియక, ఎలా స్పందించాలో అర్థం కాక కొన్ని క్షణాలు ఆగి చందు అని పిలిచాడు. అయినా చందు పలకకుండా అలానే ఉండడంతో మెల్లగా చందు భుజాలపై చేతులు వేసి తనని దూరం జరిపే ప్రయత్నం చేస్తాడు. అయినా చందు తన పట్టు సడలించకపోగా ఇంకా పట్టు బిగించేస్తుంది. కాసేపు ఆలోచనలో ఉన్న మహేష్కు చందు కంటతడి తన షర్టును తడుపుతున్న తడి తెలియగానే వెంటనే తనను చుట్టేసి చందు తల తన గుండెలకు అదుముకున్నాడు. ఆ క్షణం తనకి చందు బాధ ఒకటే తెలుస్తుంది. ఏడ్చేయ్ చందు, నువ్వు ఇలా లోలోన బాధపడుతుంటే నిన్ను చూడలేకపోతున్నాను. నువ్వు ఎంత ఏడవాలి అనుకుంటే అంత ఏడ్చేయ్. దానితో పాటు ఈ బావని కూడా క్షమించరా ప్లీజ్. చాలా మాటలు అనేశాను, అనకూడనివి అన్నీ. చివరికి చేయి కూడా చేసుకున్నాను. నన్ను క్షమిస్తావా అని చందు తల మీద తలవాల్చి అడిగాడు కళ్ళు మూసుకొని మహేష్. కాసేపు ఆగిన తర్వాత నేను కాదు బావా, నువ్వే నన్ను క్షమించు. చాలా బాధ పెట్టాను నిన్ను నా పిచ్చితనముతో. అయినా చాలా భరించావు. ఇన్ని రోజులైనా ఇంకా నేను బాధపడి నిన్ను బాధ పెడుతున్నాను. నువ్వు నన్ను అలా అనడంలో తప్పేమీ లేదు బావా, కొట్టడంలో కూడా తప్పేమీ లేదు. అందుకని నువ్వేం నన్ను ఈ ఒక్కసారి క్షమించేయవా బావా అని ఏడుస్తుంది చందు. నీ కంట్లో నీళ్ళు చూడలేను చందు, అందుకే అలా ప్రవర్తించాను. ఎందుకో తెలియదు, మొదటిసారి నీ కంట్లో నీళ్ళు చూసి అవి నా కోసం కాదు అని, అవి ఎప్పటికీ నా కోసం రావు అన్న ఆలోచన రాగానే చాలా కోపం వచ్చింది. అది ఎందుకో నాకు కూడా తెలియదురా అని కాసేపు ఆగి, చందు నా ప్రేమను ఒప్పుకోవా? ఇక నేను నీకు ఎప్పటికీ దగ్గర కాలేనా? నాకు అదృష్టం లేదా? ఎంతసేపు నీ ప్రేమ ఓడిపోయిందని ఏడుస్తున్నావే కానీ నీకోసం నేను ఎదురు చూస్తున్నాను అని నీకు ఎప్పటికీ తెలుస్తుంది? నువ్వు నా పక్కన ఉంటే చాలు చందు, నాకు ఇంకేం వద్దు. జీవితాంతం నువ్వు నాకు దగ్గర కాకున్నా పర్వాలేదు, నిన్ను చూస్తూ బ్రతికేస్తాను. కానీ ఇలా దూరం అవ్వకు చందు ప్లీజ్, ప్రాణం పోతుంది అని చందు భుజంపై తలవాల్చి కన్నీరు పెట్టుకుంటాడు మహేష్. మహేష్ మాటలు విన్న చందు కాసేపు మౌనంగానే ఉంది. తర్వాత చిన్నగా మహేష్ని వదిలి మహేష్ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ప్రేమగా నుదుటిన ముద్దాడింది చందు. చందు కళ్ళల్లో ఏదో తెలియని మెరుపు కనిపిస్తుంటే తన వైపు అలానే చూస్తూ ఉండిపోయాడు మహేష్. చందు చిన్నగా నవ్వుతూ, నిన్ను వదిలేసి ఎక్కడికి పోతాను బావా? నిన్ను వదిలి దూరం జరిగితే నాకు భవిష్యత్తు అనేది లేదు.
అంతలా నన్ను నీలో దాచేసుకుంటున్నావు. ఇక నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తాను చెప్పు. ఇప్పుడే కాదు జీవితాంతం నీకు నీ చందూగానే నీ పక్కనే ఉంటాను. ఎప్పటికీ నా ఊపిరి వదిలేసే వరకు ఉంటాను అని మరోమారు మహేష్ నుదుటన ముద్దాడింది చందు. కలా నిజమో అర్థం కాక చందూ నువ్వు నిజమే చెప్తున్నావా? ఇది కల కాదుగా? ఈ కల కరిగిపోగానే నువ్వు నన్ను వదిలేయవు కదా అని అంటాడు మహేష్. చందు మెల్లగా నవ్వుతూ లేదు బావా, అది కల కాదు నిజం. ఎప్పటికీ నీ తోడుగా ఉండే నిజం అని మహేష్ బుగ్గలు గట్టిగా లాగింది చందు. మహేష్కు ఆ క్షణం ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకున్నాడు. ఎన్నాళ్ళ నుండో వేచి ఉన్న తన ప్రేమను చందు ఒప్పుకునేసరికి. ఆ ఆనందాన్ని ఎలా తెలపాలో అర్థం కాక కన్నీరు రూపంలో బయటకు చూపిస్తున్నాడు మహేష్. మహేష్ కళ్ళు తుడుస్తూ ఏంటి బావా ఇది, ఇన్నాళ్ళు ఒప్పుకోలేదని బాధపడ్డావు. ఇప్పుడు నేను నీ సొంతం అని అంటున్నా ఇలా ఏడ్చేస్తే ఎలా అంటుంది చందు. చందూ అంటూ గట్టిగా తన కౌగిలిలో చందుని బంధించాడు మహేష్. చందు తనలో ఒదిగిపోతూ నా కోసం నిన్ను ఇక బాధ పెట్టలేను బావా. ఇవాళ కాకపోయినా ఇంకో రెండేళ్ల తర్వాత అయినా ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలిగా. అందని వాటి కోసం ఆరాటపడి ఇంకా మీ అందర్నీ బాధ పెట్టలేను. పెళ్లి వద్దంటే అమ్మానాన్నలు బాధపడతారు. వాళ్ళ సంతోషం కోసమైనా నేను పెళ్లికి ఒప్పుకోవాలి. అదే నీ ప్రేమను ఒప్పుకుంటే కనీసం నువ్వైనా సంతోషంగా ఉంటావు కదా బావా అందుకే మనసుకు సర్ది చెప్పుకున్నాను. ఇలా అని తెలిస్తే ఇంత సంతోషంగా ఉండలేవు. అందుకే తప్పక ఇలా ఉన్నాను అని మనసులోనే అనుకుంటూ మౌనంగా ఉండిపోతుంది చందు. కాసేపటికి ఏదో తట్టినట్లు చందుని వదిలి తన భుజాలు పట్టుకుని చందూ ఇది నువ్వు మనస్ఫూర్తిగానే ఒప్పుకున్నావా? లేక నేను బాధపడుతున్నాను అని ఎవరో ఒకరిని చేసుకోవాలి కాబట్టి నన్ను నా ప్రేమను ఒప్పుకోలేదుగా అంటాడు మహేష్. తనలో కలిగిన తడబాటును బయటికి కనపడనివ్వకుండా లోపల అణిచిపెట్టి అదేం లేదు బావా, నువ్వు వెళ్ళిపోయాక చాలాసేపు ఆలోచించాను. నేను చేస్తుంది తప్పు అనుకున్నాను. నువ్వు అన్న మాటలు కూడా నిజమే అనిపించింది. కానీ నీ ఎడబాటు మాత్రం తట్టుకోలేకపోయాను. అందుకే నీకు దూరంగా ఉండాలి అనుకోవట్లేదు అని అంటుంది చందు. చందు సమాధానానికి సంతృప్తిగా నవ్వుకుని thank you Chandu, thank you so much అని మళ్ళీ హగ్ చేసుకుని వదిలి అవును చందూ, నేను నిన్ను అలా వదిలి వెళ్ళిపోతే ఎలా ఎవరికీ చెప్పకుండా వచ్చేయడమేనా? ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీకోసం పిచ్చోడ్లా ఊరంతా వెతికాను. ఎక్కడా నువ్వు కనిపించకపోయేసరికి ఎంత భయం వేసిందో. మళ్ళీ ఏం పిచ్చి నిర్ణయం తీసుకుంటావో ఏమో అని నాకు కూడా దూరం అయిపోతావేమో అని చాలా భయం వేసింది తెలుసా? చివరికి ఎప్పటికో ఈ గుడి అంటే నీకు ఇష్టమని గుర్తొచ్చి ఎలా వచ్చానో కూడా చూసుకోకుండా వచ్చేశాను. దారంతా నువ్వు ఇక్కడే ఉండాలి అని దేవుడిని మొక్కుతూనే ఉన్నాను అని అంటాడు మహేష్.
అయ్యో చాలా కంగారు పెట్టేశానా బావా నిన్ను, సారీ. కానీ ఏదో ఆలోచనలతో ఇక్కడే ఉండిపోయాను, టైం చూసుకోలేదు, సారీ అంటుంది చందు. పర్వాలేదు చందు, కానీ ఇంకెప్పుడు ఇలా చేయకు ప్లీజ్, నీకేమైనా అవుతుందేమో అన్న ఊహ నిన్ను తట్టుకోలేకపోయాను. నీకు ఏమైనా అయితే నేను బ్రతకడం వేస్టు అని చాలా సిన్సియర్గా చెప్పాడు మహేష్. తన నిజాయితీ ఎంత ఉందో కనిపిస్తుంది. ప్రేమలో ఎంత నిజాయితీ ఉందో కనిపిస్తుంటే మెల్లగా నవ్వి సరే బావా సారీ అని చెప్పింది చిన్నగా. కాసేపు ఆగి బావా ఒక చిన్న మాట, ఇది ఒకటి నా కోసం ఒప్పుకోవా ప్లీజ్ అంటుంది చందు. నా చందు అడగడం నేను ఒప్పుకోకపోవడమా, చెప్పు చందు ఏం కావాలి, నా ప్రాణమైనా సంతోషంగా ఇచ్చేస్తాను అంటాడు మహేష్. చందు కోపంగా చూస్తూ ఆ పిచ్చి మాటలే వద్దు అనేది చిన్నగా చేతిపై కొట్టి మరేం లేదు బావా, అప్పుడే అమ్మ వాళ్ళకి మన విషయం చెప్పొద్దు, నా చదువు అయిపోయాక ఒకేసారి చెప్పి పెళ్లి చేసేసుకుందాం, ఏమంటావు బావా అంటుంది చందు. చందు మాటలకి తన వైపే సూటిగా చూస్తూ ఉంటాడు. మహేష్ చూపుకి కాస్త జంకి తల కిందకి దించేస్తుంది. కానీ మహేష్ చందు గడ్డం పట్టుకొని తల పైకి లేపుతూ నీ ఇష్టమే నా ఇష్టం చందు, సరే అలాగే చేద్దాం అనగానే మెల్లగా అప్పటిదాకా బిగపట్టిన ఊపిరి వదిలి చిన్నగా నవ్వింది చందు. మహేష్ టైం చూసుకొని అయ్యో చాలా టైం అయ్యింది చందు రా, నిన్ను హాస్టల్ దగ్గర దింపేస్తాను, మళ్ళీ ఎవరైనా ఇలా చూస్తే తప్పుగా అనుకుంటారు పద అనగానే సరే అన్నట్టు తల ఊపి మహేష్ వెంట వెళ్తుంది చందు. చాలా లేట్ అయ్యింది, ఈ టైంలో హాస్టల్లో కూడా ఫుడ్ ఉండదు అని చందుతో బలవంతంగా టిఫిన్ తినిపించి తనని హాస్టల్ దగ్గర దింపేసి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మహేష్ చందుతో తన జీవితం ఊహించుకుంటూ. చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయి. చందు పరీక్షలు కూడా జరిగిపోతున్నాయి. మహేష్ చందుకి పరీక్షల ముందు వరకు హెల్ప్ చేసి పరీక్షలప్పుడు మాత్రం తననే చదువుకోమని చెప్పాడు. ఒక లెక్చరర్గా తనకి ఎలాంటి క్లాసెస్ తీసుకోకూడదు అని, అందున తను కూడా చాలా బిజీగా ఉండడం కూడా ఒక కారణమే. చందు కూడా పరీక్షలు చాలా బాగా రాసింది. బావా ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, మనం ఎప్పుడు ఊరు వెళ్దాం అని అంటుంది చందు. రేపు సాయంత్రం వెళ్దాం చందు, కొంచెం నాకు కాలేజీలో పని ఉంది, నేను ఇంటి దగ్గర దింపేసి నేను మళ్ళీ రావాలి కాలేజీకి, ఇవాళ అసలు కుదరదు ఇలా అని తెలియక మామయ్యకి కూడా రమ్మని కబురు పెట్టలేదు నేను అంటాడు మహేష్. పర్వాలేదులే బావా, ఇవాళ ఒక్కరోజే కదా, ఏం కాదు, నువ్వు నీ పని చూసుకో, నేను హ్యాపీగా ఇవాళ మొత్తం నిద్రపోతా, అసలే ఎగ్జామ్స్ అని సరిగ్గా నిద్ర కూడా పోలేదు ఇన్ని రోజులు అని నవ్వుతుంది చందు. మహేష్ కూడా నవ్వి సరే నీ ఇష్టం, ఎండ ఎక్కువగా ఉంది, ఇక నువ్వు హాస్టల్కి వెళ్ళు అని పంపేసి తన ఆఫీసు రూమ్కి వెళ్ళిపోతాడు మహేష్.
హాస్టల్ కి వచ్చిన చందు ఏదో తిన్నాను అనిపించి సాయంత్రం వరకు ఏ టెన్షన్ లేకుండా హాయిగా నిద్రపోతుంది. సాయంత్రం మెల్లగా లేచి చూసిన చందుకి లత వాళ్ళు లగేజ్ సర్దుకోవడం కనిపించారు. ఏంటే అప్పుడే వెళ్ళిపోతున్నారా? ఇవాళ ఒకరోజు ఉండొచ్చు కదా అంటుంది చందు. ఎక్కడే బాబు, మా నాన్న ఇప్పటికే రెండుసార్లు వార్డెన్ నెంబర్ ల్యాండ్ లైన్కి ఫోన్ చేశారు బయలుదేరావా అని. ఇప్పటికి కూడా తెమలకపోతే ఆయనే వచ్చేలా ఉన్నారు కారు తీసుకొని అని అనగానే సరేలేవే మీ ఇష్టం అంటుంది చందు. అవును నువ్వు వెళ్ళట్లేదా ఊరు అంటుంది లత. లేదే బావ రేపు తీసుకెళ్తా అన్నాడు. ఏదో పని ఉందంట. ఇప్పుడు బావకి బిజీ షెడ్యూల్ కదా. అది నిజమే, అయినా నువ్వే వెళ్ళొచ్చు కదా సార్నెందుకు ఇబ్బంది పెట్టడం అంటుంది లత. నా గురించి చేస్తే ఏ పని అయినా బావకి ఇబ్బంది కాదు. ఇంకా చాలా ప్రేమతో చేస్తాడు. నువ్వు అన్నట్టు ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతా అన్నానే అనుకో, నెక్స్ట్ మినిట్ బావ ఉద్యోగం మానేసి మరి నాతో వస్తాడు. అవసరమా చెప్పు అంత సీన్ చేయడం. అందుకే ఒకరోజే కదా అని నేను ఏమనలేదు అంటుంది చందు. చందు మాటలకి లత నవ్వి అయినా నా పిచ్చి కానీ సార్ నీ విషయంలో ఎంత కేర్ తీసుకుంటారో తెలిసి కూడా అలా మాట్లాడాను చూడు అని అనగానే ఇద్దరు నవ్వుకుంటారు. ఇంతలో వార్డెన్ వచ్చి చందుకి ఉత్తరం వచ్చింది అని ఇచ్చి వెళ్తుంది. కాలేజీ అయిపోయాక ఇప్పుడు ఉత్తరాలు ఏంటి, అది నీకు ఎవరు రాశారు అంటుంది లత. ఏమో లత అని ఉత్తరం వెనుక వైపు ఉన్న ఫ్రమ్ అడ్రస్ చూసి మా దేవి వదిన డెలివరీకి వెళ్ళింది అని మా అమ్మ చెప్పింది. పోయినసారి ఇంటికి వెళ్ళినప్పుడు బాబునో పాపనో చెప్పడానికి ఉత్తరం రాసి ఉంటుంది. మనకు సెలవులని వదినకు తెలిసి ఉండదు అని అంటూనే ఉత్తరం చింపి చదవడం మొదలుపెట్టింది. నవ్వుతూ చదవడం మొదలుపెట్టిన చందు ఒక నిమిషానికి చెమటలు పడుతుంటే నిలబడి అలానే చదువుతూ మొత్తం చదివేసరికి షాక్ అయిపోతుంది. బట్టలు సర్దుకుంటూ చందుని గమనించిన లత దగ్గరికి వచ్చి కంగారుగా ఏమైందే, ఇప్పటివరకు బాగానే ఉన్నావు కదా, ఉత్తరం చదవగానే అలా అయిపోయావేంటి, ఏముంది దాంట్లో అని చందుని గట్టిగా కదుపుతుంది. లత కుదుపుకి స్పృహలోకి వచ్చి లత వైపు చూసి నేను అర్జెంటుగా బావని కలవాలి అని తన చున్నీ మీద వేసుకొని లత చెప్పేది కూడా పట్టించుకోకుండా మహేష్ కోసం కాలేజీలోకి పరిగెత్తింది. చందు పరుగు చూసి లతకు కంగారు అనిపించింది. తన వెంట వెళ్దామంటే తనకు బస్కి టైం అవుతుండడంతో ఏం చేయలేక ఊరుకుంది లత. కాలేజీకి పరిగెత్తుకుంటూ వచ్చిన చందు డైరెక్ట్గా స్టాఫ్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. స్టాఫ్ రూమ్ ముందు ఆగి రొప్పుతూ గట్టిగా బావా అని పిలుస్తుంది. చందు పిలుపుకి తలెత్తి చూసిన మహేష్ చందు రొప్పుతూ కంగారుగా ఉండడం చూసి తన దగ్గరికి క్షణం ఆలస్యం చేయకుండా చందు అంటూ పరిగెత్తుకుని వస్తాడు. భుజాలు పట్టుకుని ఏమైంది, ఎందుకు అలా పరిగెత్తుతూ వచ్చావు, పైగా కంగారుగా ఉన్నావు, ఏమైంది అంటాడు మహేష్.
అది బావా బావా అని మాటలు రాక గట్టిగా ఊపిరి తీసుకుంటున్న చందుని చూసి లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి, చందు కొంచెం కంగారు తగ్గించుకో, నిదానంగా ఉండు, అసలు ఏమైందిరా అని అడుగుతాడు మహేష్. మహేష్ ముందు తనకి కొంచెం వాటర్ ఇవ్వు అని ఇంకొక కొలీగ్ అనడంతో మహేష్ వెంటనే చందుకి వాటర్ తాగిస్తూ కాస్త స్థిమితపడ్డాక అక్కడి నుండి బయటకు తీసుకొచ్చి, ఏమైంది చందు, ఎందుకు ఇంత కంగారుగా ఉన్నావు అని అడుగుతాడు మహేష్. చందు ఏడుస్తూ, బావా మనం అర్జెంటుగా ఊరు వెళ్ళాలి, అక్కడ మన అవసరం చాలా ఉంది, వెంటనే బయలుదేరి వెళ్దాం అని మహేష్ చేయి పట్టుకొని లాగుతుంది. చందు అంటూ ముందు షాక్ అయినా తర్వాత తేరుకొని, తప్పకుండా వెళ్దాం, నువ్వు ముందు ఏమైందో చెప్పు అంటాడు మహేష్. బావా దేవి వదిన ఉత్తరం రాసింది అని తన చేతిలో ఉన్న ఉత్తరం మహేష్ చేతికి ఇచ్చింది. అయోమయంగానే దేవి నా అంటూ ఉత్తరం తీసుకుని చదవడం మొదలుపెట్టిన మహేష్కి కూడా కంగారుగా, ఏంటే ఇది, అసలు నిజమేనా అని అంటాడు మహేష్. అదే నాకు అర్థం కావట్లేదు బావా, ఏదో జరిగింది, మనకు తెలియకుండా అందరూ దాచారు, అది నిజం కాదు, అలా ఎప్పటికీ జరగదు, ఇందులో ఏదో కుట్ర దాగుంది బావా, మనం వెంటనే ఊరు వెళ్ళాలి పద అంటుంది చందు. ఏమంటున్నావే, కుట్ర ఏంటి, ఆ అవసరం ఎవరికి ఉంది? కుట్రలు కుతంత్రాలు చేసి రాఘవని జైలుకు పంపించాల్సిన అవసరం ఎవరికి ఉంది చందు అంటాడు మహేష్. అవసరం ఎవరికో ఎందుకు ఉంటుంది బావా, ఆ రేణుకనే ఇలా చేయించుంటుంది బావా, చేయని తప్పుకు ఇలా జైల్లో పెట్టించింది, నా మీద కోపంతో బావ మీద పగ సాధిస్తుంది బావా అని అంటుంది చందు. ఏంటి చందు నువ్వనేది, నాకు ఏమీ అర్థం కావట్లేదు. రేణుక రాఘవకు భార్య, తను ఎందుకు అలా చేస్తుంది, అసలు తను చేసింది అని నీకెవరు చెప్పారు అని అంటాడు మహేష్. మహేష్ మొహంలోకి సీరియస్గా చూస్తూ, ఎవరో చెప్తే నేను ఎందుకు అలా తన మీద నింద మోపుతాను బావా, అదే దాని నోటితో అదే చెప్పింది, నా మీద కోపం బావ మీదకి పగల మార్చి చూపిస్తా అని, బావని తన కాలు కింద చెప్పులా మారుస్తానని చెప్పింది అని అంటుంది చందు. మహేష్ షాక్ అయి, వాట్, ఏం మాట్లాడుతున్నావే, ఆ అమ్మాయికి నీ మీద కోపమేంటి, అది రాఘవ మీద చూపించడమేంటి అని అంటాడు మహేష్. బావా నేను నీ దగ్గర చాలా విషయాలు దాచాను, అది విన్నాక నువ్వు ఎలా ప్రవర్తించినా నేను బాధపడను, ఎందుకంటే నేను చేసింది చాలా పెద్ద తప్పు అని నాకు తెలుసు అని తలదించుకుంటుంది చందు. మహేష్కి అంతా అయోమయంగా ఉంది. చందు ముందు ఏం జరిగిందో చెప్పు అని చాలా సీరియస్గా అడిగాడు మహేష్. రాఘవ జైలుకు ఎందుకు వెళ్ళాడు, చందు ఏం తప్పు చేసింది, నెక్స్ట్ భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.